హలో ఫ్రెండ్స్, ఈరోజు సంక్రాంతి స్పెషల్ సద్ద రొట్టె ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇప్పటి వరకు ఎప్పుడు ట్రై చేయకున్నా సరే అండి, ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, మీరు కూడా హ్యాపీగా ఇంట్లోనే ఇలా సద్ద రొట్టెని క్రిస్పీగా చేసుకోగలరు. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక 2 కప్పుల నీళ్లు వేసుకుంటున్నాను. మీరు ఎంత అయితే క్వాంటిటీ తీసుకుంటారో అన్ని నీళ్లు. మీరు 2 కప్పుల పిండి తీసుకుంటే 2 కప్పుల నీళ్లు, 1 కప్పు తీసుకుంటే 1 కప్పు, ఈక్వల్ క్వాంటిటీలో వాటర్ తీసుకోండి. సో చూసారు కదా, వాటర్ తీసుకొని ఇలా బాగా మరలిన తర్వాత పిండి వేసేయండి. సో 1 కప్పు వేసాను. సో చూసారు కదా, ఇలా కలిపేసుకొని మిగతా ఇంకొక కప్పు వేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ కప్పు నేను పిండి తీసుకొని ఇంకొక హాఫ్ కప్పు బియ్యం పిండి వేస్తున్నాను. కంప్లీట్గా సద్దపిండి వేస్తే కొంచెం అంత క్రిస్పీగా రావు, ఇలా బియ్యం పిండి వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయి కాబట్టి ఇలా హాఫ్ కప్పు బియ్యం పిండి వేసేయండి. నిండుగా వేసేయండి. నాకు కొంచెం క్వాంటిటీ తక్కువగా వచ్చింది కాబట్టి నేను మళ్ళీ యాడ్ చేశాను. సో చూసారు కదా, ఇలా వేసి కలిపేసుకొని మంచిగా ఇప్పుడు స్టవ్ బంద్ చేసేయండి. సో చూసారు కదా, ఇలా మంచిగా పిండి అంతా కలిపిన తర్వాత ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేసేయండి. స్టవ్ బంద్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు నువ్వులు వేసుకోండి. ఇది మీరు ఏ నువ్వులైనా వేసుకోవచ్చు, తెల్ల నువ్వులైనా ఇలా నల్ల నువ్వులు, ఏ నువ్వులైనా యూజ్ చేయండి. వేసుకోకున్నా పర్వాలేదు, వేసుకుంటే కొంచెం క్రిస్పీగా అక్కడక్కడ నువ్వులు తగులుతాయి కాబట్టి టేస్టీగా ఉంటుంది. సో ఇలా వేసుకొని మిగతా నేను ఇంతకుముందు మీకు చెప్పాను కదా నిండుగా వేసుకోలేదని, అది ఇప్పుడు కొద్దిగా ఇలా యాడ్ చేసుకున్నాను. సో ఒకవేళ మీకు పిండి లూజ్గా అనిపిస్తే పిండి బాగా ఒత్తుకునేటప్పుడు ఇంకొద్దిగా పిండి యాడ్ చేసుకుంటూ కూడా మీరు ఒత్తుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా కలిపేసి కంప్లీట్గా చల్లారేంత వరకు వదిలేద్దాము. మళ్ళీ మంచిగా మనకి ఒత్తుకోవాలి కాబట్టి కంప్లీట్గా చల్లారనిద్దాము. సో చూసారు కదా, ఇట్లా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ పిండినంతా ఇలా పెద్ద పళ్ళెంలో వేసుకొని నీట్గా ఒత్తుకోవాలండి. ఎంత బాగా ఒత్తుకుంటే మీకు రొట్టెలు అనేటివి అంత మంచిగా అంత పల్చగా వస్తాయి. సో చూసారు కదా, మధ్య మధ్యలో ఇలా కొద్దిగా చేయి తడి చేసుకుంటూ నీట్గా ఒత్తేసుకోండి. సో చూసారు కదా, పిండి అంతా ఒత్తేసుకొని ఇక పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము రొట్టె చేసుకుందాము. సో మీకు ఇంతకుముందే చెప్పినట్టు ఈ పిండిని మీరు ఎంత బాగా ఒత్తుకుంటారో అంత మంచిగా వస్తాయి. చెప్పాను కదా, మీకు ఒకవేళ పిండి లూజ్గా అనిపిస్తే ఇంకొద్దిగా పిండి యాడ్ చేసుకుంటూ ఇలా ఒత్తుకోండి. కానీ పిండి మాత్రం అస్సలు లూజ్గా ఉంచొద్దు. లూజ్గా ఉంచితే మీకు రొట్టెలు రావు. ఎంత గట్టిగా ఉంటే మనకి రొట్టె అనేది అంత పర్ఫెక్ట్గా అంత క్రిస్పీగా వస్తాయి. మీరు చపాతీ పిండి ఎలా అయితే తడుపుకుంటారో సేమ్ అలానే తడుపుకోండి. సో చూసారు కదా, ఇలా తడుపుకున్న తర్వాత ఒక చిన్న ముద్ద తీసుకొని ఇంకా సేమ్ మీరు చపాతీ ఎలా అయితే చేసుకుంటారో అలాగే చేసుకోండి.
ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేస్తున్నారనుకోండి, కొంచెం సైజ్ చిన్న సైజులో చేసుకోండి. ఒకేసారి మీకు ఇంత పెద్దగా కష్టంగా అనిపిస్తుంది కాబట్టి సైజ్ కొద్దిగా చిన్నగా తీసుకోండి. అప్పుడు మీరు మనం తీసుకునే ఆ బిల్ల ఉంది కదా, పిండి ముద్ద, అది కొద్దిగా తక్కువగా తీసుకోండి క్వాంటిటీ. అలా తీసుకొని ఇప్పుడు ఈ సైజులో మాత్రమే చేసుకోండి మీరు ఫస్ట్ టైం చేసుకుంటే. ఒకవేళ మీకు వస్తాయి అనుకుంటే మీరు చేసుకోవచ్చు, నీకు ఫస్ట్ టైం చేసే వాళ్ళకి చెప్తున్నాను. సో ఇలా ఇంకా ఎంత పెద్దగా అయినా చేసుకోవచ్చు అండి, ఎంత పల్చగా అయినా ఎంత పెద్దగా అయినా హ్యాపీగా ఇలా ఒత్తుకోవచ్చు. ఈ పద్ధతిలో చేస్తాం కాబట్టి మనము మీకు ఎక్కడ పాడవకుండా, సో చూస్తున్నారు కదా, ఇలా తీసేటప్పుడు కూడా మీకు ఎక్కడ చినిగిపోకుండా హ్యాపీగా వస్తాయి ఇలా చేశారంటే. సో ఇప్పుడు రెడీ అయింది కదా, ఇప్పుడు మనం దీన్ని కాల్చేసుకుందాము. ఇలా పెంకు పెట్టుకొని ఇంకా సేమ్ మీరు చపాతీ ఎలా అయితే కాల్చేసుకుంటారో అలాగే కాల్చేసుకోండి. కాకపోతే సిమ్లో పెట్టి కొంచెం నిదానంగా కాల్చుకుంటే మనకి క్రిస్పీగా ఉంటాయి. ఇవి ఎన్ని రోజులైనా క్రిస్పీగా ఇలాగే ఉంటాయి. మీరు సిమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చారంటే ఇలా క్రిస్పీగానే ఉంటాయి. సో చూసారు కదా, ఇలా అన్నీ చేసేసాను. సో చాలా క్రిస్పీగా వస్తాయి. సిమ్లో పెట్టుకొని చేసుకోండి, ఇలా క్రిస్పీగా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి ఈ సంక్రాంతికి. ఇక మీరు ఫస్ట్ టైం చేస్తున్నామనే బాధ లేకుండా హ్యాపీగా ఈ వీడియో ఒకటి చూడండి, ఈజీగా మీరు కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు. సో ఇలా ఎన్ని అయినా చేసుకోవచ్చండి. ఇవి ఎన్ని రోజులైనా ఇలాగే క్రిస్పీగా ఉంటాయి, అసలు మెత్తగా అవ్వకుండా క్రిస్పీగా ఉంటాయి. మీకు ఇంకొక చిన్న టిప్ చెప్తానండి. ఒకవేళ మీరు ఇలా స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత, మనం రొట్టెలన్నీ అయిపోతాయి కదా, స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత ఇలా పెంకు మీదనే అలా అన్నీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ వేడికి ఇంకా మంచిగా క్రిస్పీగా అవుతాయి. కాబట్టి ఇది కూడా ఇలా పాటించండి, ఇంకా క్రిస్పీగా అసలు ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటాయి. సో ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.